Praise the Lord. ఈరోజు దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనం, నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను చేతును. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నా నామమున మీరు నన్ను ఏం అడిగినా కూడా నేను చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు మీ నామమున నేను ఏం అడిగినా కూడా ఇస్తారా అంటే, ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను, ఇస్తాను, ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి చెప్తున్నాడు. కానీ మనం ఒక పాయింట్ ఆలోచించాలి. దేవుడు ఏది అడిగినా ఇస్తానని చెప్తున్నాడు, కానీ నాకు కారు ఇచ్చేసేయి, నా బంగ్లా ఇచ్చేసేయి, నాకు పెద్ద బిల్డింగ్ ఇచ్చేసేయి, నాకు పెద్ద ట్రైన్ ఇచ్చేసేయి, పెద్ద ఏరోప్లేన్ ఇచ్చేసేయి, నాకు ఒక 100 కోట్లు ఆస్తి ఇచ్చేసేయి, ఇలా కాదు. ఇవన్నీ ఈ లోకానుసారమైనవి. అంటే ఈ లోకానుసారంగా అడగకూడదా అంటే దేవుడు ఇదేం చెప్పలేదు. ఈ లోకానుసారంగా భౌతికమైన శరీరం అవసరాల కోసం అడగాల, లేకపోతే ఆత్మీయ అవసరాలు అడగాల అని చెప్పలేదు. అడగమని చెప్పాడు. నా నామమును మీరు ఏమడిగినా కూడా నేను చేస్తానని చెప్పినాడు. అంటే నా నామమును మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తాను అంటే, చూడండి, ఇప్పుడు దేవుని ప్లేస్లో మనం ఉండి అడగాలన్నమాట. Praise the Lord. దేవుని ప్లేస్లో మనం ఉంటే మనం ఏం అడుగుతాం? దేవుని ప్లేస్లో మనం ఉంటే ఏం అడుగుతాం? ఆత్మీయ విషయమై ఖచ్చితంగా అడుగుతాం. ఆత్మీయ విషయమై, ప్రభువా, నేను ఏ బలహీనతలతో ఉన్నానో వాటిని తీసేయండి, నన్ను బలపరచండి. నేను ఇంకా ఏ లోపాలతో ఉన్నానో వాటిని తీసేయండి, నన్ను బలపరచండి. నేను ఇంకా మీకు ఎక్కడ అవిధేయంగా ఉన్నానో నాకు తెలియజేయండి, వాటిని సరి చేసుకుంటా, దిద్దుకుంటాను, తీసేయండి, నన్ను బలపరచండి. నేను పూర్తిగా పరిపూర్ణుడుగా పరిశుద్ధుడుగా ఉండాలి అని కోరుకుంటాం. Praise the Lord. ఎందుకు? దేవుడు చెప్తున్నాడు కదా, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని దేవుని లేఖనం చెప్తుంది. కాబట్టి యేసు ప్రభు ఆయన ప్లేస్లో మనం ఉంటే మనం ఏం అడుగుతాం? ఆయనైతే ఖచ్చితంగా అదే అడుగుతాడు. ఈ లోకానుసారంగా నాకు ఫుడ్ పెట్టండి, నాకు కారు కావాలి, బంగ్లా కావాలి అడగడు. ఎట్లా చెప్తున్నారు మీరు అడగరు అని? మీరు ఒకవేళ అడగచ్చు, నేను చెప్తా, ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. చూడండి, ఇప్పుడు యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు అపవాది వచ్చి యేసు ప్రభుని శోధించాడు కదా. ఆ శోధించినప్పుడు ఆయన, నువ్వు ఈ రాళ్లను గన మొత్తం రొట్టెలు చేసుకుని తినచ్చు కదా అని చెప్పేసి అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? మనిషి ఈ ఆహారం అంటే ఈ రొట్టెల వల్ల మాత్రమే బతకడు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటను బట్టి కూడా బ్రతుకుతాడు అన్నాడు. అలాగే కొండ మీదకి తీసుకెళ్ళిన తర్వాత, చూడు అక్కడ చూడు, అక్కడ కనిపిస్తున్నాయి చూడు, మొత్తము ఈ రాజ్యాలు అంతా మొత్తము, ఆ రాజ్య ఐశ్వర్యం అంతా చూడు, అదంతా మొత్తం నాదే, నువ్వు నా కాళ్ళను ముక్కున్నావు అనుకో మొత్తం నీకు ఇస్తా అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? నాకు ఈ అవసరం లేదు, నీ సంత నాకు అవసరం లేదు, పక్కా పో అంటే ఆయన ఈ లోకానుసారమైన వాటికి దేనికి కూడా లోబడలేదు. ఇంకోటి ఏమంటే దేవుణ్ణి ఎక్కడ కూడా బాధ పెట్టలేదు, దేవుణ్ణి ఎక్కడ కూడా అభ్యంతరపరచలేదు. దేవుణ్ణి ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించలేదు. Praise the Lord. ఇంకా యేసు ప్రభు దేవుణ్ణి తండ్రిని ఏమడిగాడు? నాకు బలం ఇవ్వు, శక్తినివ్వు, నేను ఇక్కడున్న ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నా, వారిని సరిచేయి, వారిని మంచి త్రోవలో నడిపించు. ఎంతసేపు బయటున్న ప్రజల విషయమే ఆయన ప్రార్థించాడు, వారి కొరకే ఆయన అడిగాడు. ఒక చోటేమో ఆయన అడుగుతాడు, నాకు బలం సరిపోవట్లేదు, శక్తి సరిపోవట్లేదు, శక్తినివ్వండి, నన్ను ఇంకా ఈ సిలువ మరణానికి నన్ను సిద్ధపరచండి అంటూ కొన్ని సందర్భాల్లో ఒక చోట అట్లా అడిగాడు. సో ఆయన ప్లేస్లో మనం ఉంటే మనం ఏం అడుగుతాం? మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి ఈ లోకానుసారంగా అడుగుతాం, మంచిదే, తప్పేం లేదు. దేవుడు లోకానుసారంగా నువ్వు అడగద్దు అని ఎక్కడ చెప్పలేదు, అడగచ్చు. కానీ అది దేవుని చిత్తమా కాదా అని ఆలోచించుకొని అడగాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం అడిగేవి ఎలా ఉంటాయంటే అవి మన మెడకే ఉరి అయిపోతాయి. Praise the Lord. అవి మన మెడకే ఉరి అయిపోయి కూర్చుంటాయి. అలాంటివి అడుగుతాం. కొన్ని సందర్భాల్లో మనం అడిగేటివి ఎలా ఉంటాయంటే అవి మన నెత్తినే పెద్ద గుండునే వేస్తాయి. అలాంటివి ఉంటాయి, కానీ అవి మనకు తెలీదు. కానీ నాకు ఇది కానే కావాలంటాం, నాకు ఇది ఖచ్చితంగా కావాలా, నువ్వు చెప్పినావు కదా యోహాను సువార్త 14:14 నువ్వు చెప్పినావు కదా, నా నామమున నీవు నన్ను ఏం అడిగినా కూడా నేను ఇస్తానని చెప్పినావు కదా, నాకు కావాలి ఇచ్చి. Praise the Lord. ఏమండి, దేవుడు చెప్తున్నది ఏమంటే, నా నామమున మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తాను, కానీ అది నీకు మంచిదా కాదా అని ఆలోచించి ఇస్తాను, అది నా చిత్తమైతే నేను ఇస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ లూకా సువార్త 11వ అధ్యాయం 11వ వచనంలో చూసుకుంటే, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా? చూడండి ఈ వాక్యము, మీలో తండ్రి అయిన వాడు ఎవరైనా సరే ఆయన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిస్తాడా, గుడ్డు అడిగితే తేలునిస్తాడా అని చెప్పి అడుగుతున్నాడు. కాబట్టి మనం అడిగేది ఏదైనా సరే ఆయన చిత్తమైతే ఆయన ఖచ్చితంగా మనకిస్తాడు. మనకి ఏది మంచిదో మనకు తెలియదండి సరిగ్గా, కానీ దేవునికి తెలుసు. Praise the Lord. ఎందుకు దేవునికే బాగా తెలుసు అంటే అసలు మనల్ని చేసింది, మనల్ని సృష్టించిందే ఆయన కాబట్టి. Praise the Lord. ఒక కన్న తండ్రికే పిల్లల గురించి బాగా తెలుస్తుంది, ఒక కన్న తల్లికే పిల్లల్ని ఎలా పెంచాలో ఎలా నడిపించాలో తెలుస్తుంది. అలాగే మనందరినీ కన్నా ఒక తండ్రిగా తల్లిగా మన యేసయ్యకే మన గురించి అన్నీ కూడా తెలుసు. Praise the Lord. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని మీరు దేవుణ్ణి ఏం అడగాలని ఆశిస్తున్నారో అడగండి. Praise the Lord. ఖచ్చితంగా దేవుడు మీకు ఇస్తాడు. కానీ దేవుడు కోరుకునేది ఎక్కువ ఆత్మీయ జీవిత విషయంలో అడగండి. భౌతిక జీవితంలో నేను చూసుకుంటా, నాకు తెలుసు, నాకేమి ఇవ్వాలో నాకు తెలుసు, అన్నీ మీకోసం సిద్ధపరిచిన, ఆల్రెడీ అన్నీ సిద్ధపరిచి పెట్టినా నేను ఇస్తా, నాకు తెలుసు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి వీటిని బట్టి ఆలోచించండి ప్రతి ఒక్కరు. అందరూ కోరుకుంటారు, ఈ లోకానుసారంగా నాకు పెద్ద బిల్డింగ్ ఉంటే బాగుంటుంది, పెద్ద కారు ఉంటే బాగుంటుంది, నాకు కూడా ఒక 100 కోట్ల ఆస్తి ఉంటే బాగుంటుంది, మంచిదే, తప్పేం లేదు. కానీ అవన్నీ మనల్ని దేవునికి దూరం చేసేటివే. ఎట్లా అన్నా కూడా నేను చెప్తాను. ఎలా అంటే చూడండి, మనకి డబ్బు ఎక్కువైనా కూడా ఏమవుతుంది? డబ్బు మాయలో పడిపోతాం. దేవుణ్ణి పట్టించుకునే స్థితిలో ఉంటామా? ఉండము. లేదు లేదు, నేను ఖచ్చితంగా ఉంటాను, నేను నాకు డబ్బులు అంతున్నా కూడా నేను ఉంటాను అని చెప్పగలిగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? సరే, చెప్పగలిగే వాళ్ళు ఉన్నా కూడా నేను గ్యారంటీ ఇస్తాను, అది పై మాట మాత్రమే. డబ్బు పూర్తిగా వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ దేవుణ్ణి పట్టించుకోవు. నిదానంగా నిదానంగా కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే దేవుణ్ణి విడిచిపెట్టేస్తావు. Praise the Lord. కాబట్టి ఇలాంటి స్థితులు ఉంటాయి. కాబట్టి అందుకే దేవుడు చెప్తున్నాడు, నా నామమున మీరు నన్ను ఏమడిగినా కూడా నేను చేస్తాను. అందుకే మళ్ళీ 15వ వచనంలో కూడా చెప్తున్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. అంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తుంటే ఆయన ఆజ్ఞలను గైకొంటాం. అప్పుడు మనకు తెలుస్తుంది, మనం ఏం అడగాలో తెలుస్తుంది, ఏం అడగకూడదో తెలుస్తుంది, మనకి ఏది మంచిదో తెలుస్తుంది, ఏది మంచిది కాదో తెలుస్తుంది. మనం ఏది అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, ఏది అడిగితే దేవుడు మనకి ఇవ్వడు, ఇవ్వకుండా ఏం చేయడు. కానీ అది మనకి మంచి జరగదు, మంచి అవ్వదు. కాబట్టి దేవుడు ఇవ్వడు. నీకు చెడు చేసేది ఏదైనా సరే నువ్వు కోరుకుంటే దేవుడు అది నీకు ఇవ్వడు, ఖచ్చితంగా నేను చెప్తాను. లేదు నాకు అది ఖచ్చితంగా కానే కావాలి, అది నాకు కంపల్సరీ, ఇది నాకు కానే కావాలని నువ్వు పట్టు పట్టుకుని కూర్చుంటే సరే, ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ చెప్తాడు, రే వద్దురా నాన్న, దానివల్ల నువ్వు బాధపడతావు, ఇదో దానివల్ల నువ్వు ఇబ్బంది పడతావు, దానివల్ల నీ లైఫే స్పాయిల్ అయిపోతుంది, నా మాట నువ్వు వద్దని చెప్తాడు. అప్పటికి నువ్వు వినకుండా నాకు కానే కావాలి అని కూర్చుంటే సరే నీ ఇష్టం తీసుకో, ఇచ్చేస్తాడు. తర్వాత బాధపడ్డ తర్వాత అప్పుడు దేవుడు చెప్పిండి ఈ మాట నీకు గుర్తు వస్తుంది. ఆ రోజు దేవుడు చెప్పాడు, అరే వద్దురా, దీనివల్ల నువ్వు బాధపడతావు అని చెప్తే నేను వినలేదు అని అప్పుడు గుర్తు వస్తుంది. అప్పుడు నువ్వు ఏడ్చినా ఏం ప్రయోజనం చెప్పు? దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకే సిలువలో ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగాబెట్టి ప్రతి మనుష్యుణ్ణి కొనుక్కున్నాడు. ఆయనకు మనందరం అంటే అంత ప్రేమ, అంత పిచ్చి. ఆయనకు తెలుసండి మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో, ఎప్పుడు ఏమి ఇవ్వకూడదో, ఏది మంచిదో ఏది చెడ్డదో. కాబట్టి ఇప్పుడు ఈ మాటలు విన్నారు కాబట్టి ఈ మాటలను బట్టి మీ ఇష్టం, దేవుణ్ణి మీరు ఏం అడగాలనుకుంటున్నారో అడగండి, మంచిది. Praise the Lord. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని దేవుని ఎదుట మోకరించి దేవుణ్ణే అడగండి, ప్రభువా నేనేం అడగాలో కూడా నువ్వే చెప్పయ్యా, నేను ఏది అడిగితే నాకు మంచిదో కూడా నువ్వే చెప్పయ్యా, ఎందుకంటే నన్ను కన్న తండ్రిగా తల్లిగా మొత్తం నీకే బాగా తెలుసు, నాకు తెలియదు. కాబట్టి నేనేం అడగాలో నాకు నువ్వే చెప్పు, నాకు తెలియదు అని ఆయనపైనే ఆధారపడండి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు మేలైందే నీకు ఖచ్చితంగా ఇస్తాడు. Praise the Lord. నువ్వు నువ్వు ఊహించనిదే గొప్పది ఖచ్చితంగా నీకు ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఆలోచించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి దేవా, ఈ ఉదయకాల సమయం ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, నాయన ప్రభా, మీరు యోహాను సువార్త 14వ అధ్యాయం 14వ వచనాన్ని బట్టి నాయన ప్రభా మా అందరితో మాట్లాడారు. ఈ మాటలను బట్టి నాయన ప్రభా, మేము ఏం అడగాలో మాకు తెలియదు స్వామి. మేము ఏం అడిగితే మంచిదో ఏది చెడ్డదో మాకు తెలియదు. మమ్మల్ని కన్న తండ్రిగా, తల్లిగా సమస్తము తండ్రి మీకు మాత్రమే తెలుసు. కాబట్టి నాయన ప్రభా, మేము ఏం అడగాలో కూడా మీరే మాకు తెలియజేయండి, మాకు సహాయం అందించండి. మీకు స్తోత్రములు తండ్రి. ఈ లోకానుసారమైన మేము అడిగితే నాయన ప్రభా, అవి ఒకవేళ మీకు వ్యతిరేకంగా ఉండొచ్చు. మిమ్మల్ని నాయన ప్రభా, మమ్మల్ని ఏదైనా బాధించేటివిగా, మమ్మల్ని ఇబ్బంది పెట్టేవిగా, మమ్మల్ని మీకు దూరం చేసేటివిగా ఉండొచ్చు. కాబట్టి మేమై మేము అడగట్లేదయ్యా, మేమై మేమేం అడగము స్వామి. నాయన మీ చిత్తము స్వామి, మేమేం అడగాలో కూడా మీరే మాకు తెలియజేయండి. వాటిని అడిగితే మీ చిత్తమైతే మాకు దయచేయమని అడుగుచున్నాం. మీకు స్తోత్రం. సహాయం చేయండి, కృపను చూపమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, ఈ వాక్యం ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో, ప్రతి ఒక్కరిని పేరు పేరుని జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి సమస్తము మీ పాదాల చెంత పెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.